అయ్యా, అయ్యా, నీ యొక్క నామము, నీ యొక్క పూర్వస్థితి, నీ తల్లి పేరు, నీ తండ్రి పేరు, నీ సవిస్థానం విన్నవించుము స్వామి.
నా యొక్క తండ్రి పేరు తెలుపమంటివా?
అయ్యా.
నా యొక్క తండ్రి పేరైనా ఈ లంకాపురం పట్టణము పరిపాలించే రావణ రాజేంద్రుడు మా తండ్రి పేరు.
నీ తండ్రి రావణ రాజేంద్రుడు.
అవును కదా.
నీ తల్లి పేరు?
మా తల్లి పేరైనా మాయ మండోదరి మా తల్లి.
నీ తల్లి మండోదరి.
అవును.
నీ యొక్క నామము?
ఇంద్రజిత్.
మందిర విత్తు.
ఏయ్! పరాచకము.
అయ్యా, నీ బాంచను, నీ కోపాలు చల్లగుండా ముక్కునే ఉన్నది ఇప్పుడు గంపలంత బాంచను.
పరాచకాలు ఆడితే
అయ్యా, నీ పేరు మందిర విత్తు.
అన్న, మీ పేరు, మీరు ఏం వర్క్ చేస్తారు?
నా పేరు దేవా, దేవా ఆర్ట్స్ ఫ్లెక్స్ ప్రింటర్స్, జన్నారం. మా పూర్వీకులు, మా అన్నలు, మా నాన్న వాళ్ళు వేసేవారు. అప్పటి నుంచి మా వంశపారంపర్యంగా అదొక ఇంట్రెస్ట్గా వచ్చింది. ఇప్పుడు నేను కూడా ఆ కోరికతోటి పాత్ర వేయాలని కోరికతోటి వేసిన. వాళ్ళు ఇచ్చిన ఆ ఇన్స్పిరేషన్, మా అన్నలు, మా నాన్న వాళ్ళు అందరూ వేసేవాళ్ళు. మా తాత అప్పటి నుండి కూడా ఇది ఒక, ఏమంటారు, ఒక ఇంట్రెస్ట్, ఇది ఒక హ్యాబిట్గా మాకు ఇంట్రెస్ట్ కలిగి మేము వాళ్ళు ఇచ్చిన ఇన్స్పిరేషన్తో నేను కూడా వేయాలని అనుకొని ఈ మొదటిసారి వేస్తున్నా.
ఈ చిరుతల రామాయణంలో మీ వేషధారణ పేరేంటి?
ఇంద్రజిత్.
ఇంద్రజిత్.
ఇంద్రజిత్, రావణాసురుని పెద్ద కుమారుని పాత్ర ఇంద్రజిత్.
మీ ఫీలింగ్ ఏంటన్నా ఈ చిరుతల?
హ్యాపీ ఫీలింగ్ ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఇది ఒక మంచి కళ. ఇది ఈ టీవీలు, సినిమాలు, ఇవన్నీ యూట్యూబ్, ఇవన్నీ సోషల్ మీడియా వచ్చిన తర్వాత అన్నీ ఏది ఇవన్నీ మరుగున పడిపోతుంటే మళ్ళీ పాత పూర్వ వైభవాన్ని తీసుకొచ్చే ఈ ప్రయత్నం చాలా మంచి ప్రయత్నం మా వాళ్ళు చేసింది. అందుకే నేను కూడా ఇందులో పాలు పంచుకొని ఒక పాత్ర చేస్తున్నందుకు చాలా గర్వంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది.
యువతకి ఏం మెసేజ్ ఇస్తారు?
ఇది పాత పూర్వం నుంచి వచ్చిన ఈ అలవాట్లను, ఈ మన ఈ నాటకాలు కానీ, దానిలో ఉన్న ఆ మధురానుభూతి, వాళ్ళ పాత వాళ్ళు చేసే ఆ కష్టం ఎంత కష్టమో ఇది నేను ఇప్పుడు పాత్ర వేస్తేనే తప్ప నాకు కూడా తెలియలేదు. చూడడానికి చాలా ఆనందంగా ఉంటుంది ప్రేక్షకులకు, కానీ దీన్ని ఈ వేషధారణ వేసి, ఆ పాడి, దాన్ని కష్టపడి, దాని వెనుక ఉన్న కష్టం అంత ఇంత కాదు. దీన్ని మళ్ళీ ముందుకు తీసుకొచ్చిన ఈ యువకులు కూడా దీనికి ఇంట్రెస్ట్గా చూపుతూ, దీన్ని ప్రోత్సహిస్తూ, ఇట్లాంటి ఈ నాటకాలను విజయవంతం చేయాలని మనసారా కోరుకుంటున్నాను.
ఓకే అన్న, thank you.
Okay.
వేషధారణలో ఉన్నాడండి, తన కూడా మనం ఇంటర్వ్యూ తీసుకుందాం. మీ పేరేంటండి?
విభీషణుడు.
విభీషణుడు. అంటే మీ original name?
Original name Prabhakar.
Prabhakar.
Soudam Prabhakar.
So, ఏ ఊరు మీది?
పుట్టిగూడ.
పుట్టిగూడ. ఈ వేషధారణ పేరు వచ్చేసి?
విభీషణుడు.
విభీషణుడు. ఈ చిరుతల రామాయణం బాదంపల్లి గ్రామంలో వేసినందుకు, ఇదే గ్రామం నుంచి మీ వేషధారణలో ఉండి మీరు కథలో పాల్గొన్నారు కదా, మీ ఫీలింగ్ ఏంటి?
ఇదే మా ఫీలింగ్ ఏముంటుంది, ఇదే, ఇదంటే బాగా ఇష్టం.
బాగా ఇష్టం.
ఇష్టం.
యువతకు ఏం మెసేజ్ ఇస్తారు?
యువతకు కూడా ఇదే మెసేజ్, నేర్చుకోవాలి అన్నట్టుది, మంచిగా ఉంటుంది అన్నట్టుది ఇచ్చుడు.
అంతరించిపోతున్న ఈ కళ గురించి పోవద్దు అని చెప్పేసి అని ఈ ఊరోళ్ళందరూ కలిసి ఈ ప్రయత్నం చేస్తారు, అంతే కదా?
అంతే.
రణమున గెలిచిన శూరుడు ఇంద్రజిత్తు.